Welcome to our channel. నేను మీ ప్రశాంత్. kamal haasan గారు కన్నడ భాషపై కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అవేంటో తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, kamal haasan గారు కన్నడ భాషపై కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి ఇప్పుడు అక్కడ ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
kamal haasan ఏమన్నారంటే, తమిళ భాష నుండి కన్నడ భాష వచ్చింది అని థగ్ లైఫ్ ఆ ఈవెంట్ ఏదైతే జరుగుతుందో అందులో కన్నడ నటుడు శివరాజ్ కుమార్ని ఉద్దేశించి అన్నారు.
అవును.
అసలు భాషల పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోకుండా ఎవరం కూడా మాట్లాడకూడదు. మాతృభాష అభిమానం ఉండాలి మనందరికీ కూడా. మన భాషని మనం ప్రేమించాలి, అదేవిధంగా పక్క భాషను కూడా మనం గౌరవించాలి. అయితే ఇది కన్నడ వాళ్ళకి చాలా ఆగ్రహం తెప్పించింది. ముఖ్యంగా బీజేపీ నేత విజయేంద్రాన ఆయన దాని మీద వ్యాఖ్యానించారు. మీరు మా సినిమాల్లో కూడా నటించారు, మీరు వేరే భాషలను గౌరవించడం కూడా నేర్చుకోండి, మీరు చాలాసార్లు చాలా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు అని అన్నారు ఆయన.
అవును.
ఇప్పుడు మనం అసలు భాషల పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకుంటే మీకు మొత్తం ప్రపంచంలో 10 ఏమంటారు కుటుంబాలు ఉంటాయి, భాషా కుటుంబాలు. అందులో నాలుగోది మన ద్రావిడ భాషలకు సంబంధించిన ద్రావిడ భాషా కుటుంబం. ఇందులో మీకు 30కి పైగా భాషలు ద్రావిడ భాషలు ఉన్నాయి. ఆ ద్రావిడ భాషలను ఏం చేశారంటే మళ్ళీ 3 విభాగాలు చేశారు. దక్షిణ ద్రావిడ భాషలు, మధ్య ద్రావిడ భాషలు, అదేవిధంగా ఉత్తర ద్రావిడ భాషలు. ఈ మనకి మన తెలుగు మధ్య ద్రావిడంలోకి వస్తుంది. ఈ దక్షిణ ద్రావిడంలోకి ఇది తమిళం, కన్నడ వస్తాయి మీకు. ఉత్తర ద్రావిడంలో కురుక్, మాల్తో, బ్రాహుయి అని 3 భాషలు ఉంటాయి.
ఓకే.
బ్రాహుయి మీకు విడిపోయినప్పుడు కొంత భాగం పాకిస్తాన్లో కూడా బ్రాహుయి మాట్లాడతారు, మళ్ళీ అలాగే పంజాబ్ దగ్గర బ్రాహుయి మాట్లాడతారు. అంటే ఇవన్నీ కూడా ఒక కుటుంబానికి చెందినవి. ఈరోజు ఈయన అన్నదానికి నేను ఎందుకు వివరణ ఇస్తున్నానంటే, ద్రావిడ భాషలన్నీ కూడా ఒక మూల ద్రావిడ భాష నుంచి వచ్చాయి. ప్రోటో ద్రవిడియన్ లాంగ్వేజ్ అంటారు. ఈ ప్రోటో ద్రావిడియన్ లాంగ్వేజ్ నుంచి ఈ భాషలు ఏర్పడ్డాక వాటి నిర్మాణ క్రమాన్ని బట్టి, స్ట్రక్చర్ని బట్టి వీటిని దక్షిణ ద్రావిడానికి సంబంధించినవి, మధ్య ద్రావిడానికి సంబంధించినవి, ఉత్తర ద్రావిడానికి సంబంధించినవి అని ఆ లాంగ్వేజ్ యొక్క స్ట్రక్చర్ని బట్టి విభజించారు. కాబట్టి కన్నడ భాష తమిళం నుంచి పుట్టలే, తమిళం కూడా మూల ద్రావిడాన్ని నుంచి వచ్చింది.
అవును.
కాకపోతే మీకు ఏం జరుగుతుందంటే తమిళానికి మిగతా భాషలకి ఉండే తేడా ఏంటంటే, తమిళం వాళ్ళు ఏది ఫస్ట్ మేమే, మా భాషే ముందు వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ఫస్ట్ వాళ్ళ గ్రంథం ఏం చెప్తారంటే తొల్ కాప్యం అంటారు. తొల్ కాపియం, కాప్యం అంటే ఏమీ లేదు, కావ్యం.
ఓకే.
మనం కావ్యాన్ని వాళ్ళు కాప్యం అంటారు. తొలి అంటే మొట్టమొదట. సో తొలి కాపియనార్ ఎవరు ఆ గ్రంథ రచయిత అంటే తొలి కాపియనార్ అంటే ఫస్ట్ మొదటి కావ్యం రాసినవాడు, పేరు తెలియదు. ఇది 1వ శతాబ్దం నుంచి ఉందంటారు, లేకపోతే 3వ శతాబ్దం నుంచి తమిళంలో మీకు రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా సాహిత్యం ఉంది.
మీకు తెలుగు వాళ్ళ దాకా వచ్చేసి తెలుగు వాళ్ళు ఏంటంటే, ఇవాళ మీరు ఒకవేళ తెలుగు భాష 1వ శతాబ్దం నుంచి ఉంది అని అన్నారు అనుకోండి, వెంటనే 10 మంది కాదండి ఇది 6వ శతాబ్దం నుంచే ఉంది, కాదు 7వ శతాబ్దం అండి అంటే మనం ప్రతిదాన్ని కూడా మనదని అనుకోం.
అవును.
మనం ఎంతసేపు దాని మీద ఒక నెగిటివ్ ఇదో లేదు ఆ చెప్పిన వాడిని కాదండము, అది తెలుగు వాళ్ళకు ఉండే అలవాటు. తమిళ వాళ్ళు అలా కాదు, వాళ్ళ భాషాపరంగా వాళ్ళు ఏం చేస్తారంటే భాష దాకా వచ్చేసరికి, వాళ్ళ సంస్కృతి దాకా వచ్చేసరికి మేమే మేమే అంటూ ఉంటారనమాట. అది తెలుగు వాళ్ళకి వీళ్ళకి తేడా. అయితే కన్నడ భాష తెలుగు భాష మీకు లిపి ఆల్మోస్ట్ ఒకలాగా ఉంటుంది. అంటే రాసే విధానం 10వ శతాబ్దం వరకు తెలుగు కన్నడ ఒకే లిపి వాడేవి. 10వ శతాబ్దం తర్వాత కన్నడ లిపిను తెలుగు లిపి విడిపడ్డాయి. అంటే విడివిడిగా ఎవరి లిపి వాళ్ళు రాసుకోవడం మొదలుపెట్టారు. 10వ శతాబ్దం వరకు కామన్ లిపి మనకి. మళ్ళీ గతంలో సుబ్బారావు గారు ఆయన గవర్నర్గా వచ్చాక, కర్ణాటక గవర్నర్గా, ఆయన తెలుగు ఆయన, మళ్ళీ కామన్ లిపికి ట్రై చేశారు కొంతకాలం, అది ఆగిపోయింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కమల్ హాసన్ గారికి భాష మీద మీకు అభిమానం ఉండాలి, ఎవరికైనా ఉండాలి, ఎవరి మాతృభాష మీద వాళ్ళకి. నాకు కూడా తెలుగు అంటే చాలా ఇష్టం. ఎట్ the same time నేను మిగతా భాషలను కూడా గౌరవిస్తాను. ఎందుకంటే నా పరిశోధన కూడా నేను ద్రావిడ భాషల మీదే చేశాను, నా పిహెచ్డి అన్నమాట.
అవును.
ద్రావిడ భాషల్లో బంధుబోధక పదాలని నేను మోర్ దాన్ 25 ద్రవిడియన్ లాంగ్వేజెస్ తీసుకుని వాటిలో ఈ బంధుబోధక పదాలు ఎలా వచ్చాయి, వాటి పుట్టుపూర్వోత్తరాలు ఏంటంటే ప్రోటో లాంగ్వేజ్, ప్రోటో మీనింగ్ కూడా నేను రీకన్స్ట్రక్ట్ చేసి రాశాను అనమాట. అంటే మీకు 4 భాషలకే మీకు లిపి ఉంది, తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ. కన్నడలో మీకు సాహిత్యం 14వ శతాబ్దంలో వచ్చింది. మీకు తమిళంలో ఫస్ట్ వస్తే సెకండ్ తెలుగు, కన్నడ ఆల్మోస్ట్ ఒకేసారి వచ్చాయి మీకు సాహిత్యం, అంటే లిఖితపూర్వకంగా వచ్చింది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఏ భాష తక్కువ ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు మనం కూడా మొట్టమొదటి కావ్యం మొట్టమొదటి రాసిన వాడు అని అన్నాం అనుకోండి, 1వ శతాబ్దం నుంచి మంది కూడా ఉందని చెప్పుకోవచ్చు. అది కాదు కదా, మనం పరిశోధన చేసి ఒక అంశాన్ని మనం దాన్ని అంటే చెప్పగలగాలి.
అంటే కమల్ హాసన్ గారికి ఇదంతా తెలియదు అంటారా? నార్మల్గా ఏ ఉద్దేశంతో అన్నారు?
ఖచ్చితంగా తెలియదు, ఖచ్చితంగా ఆయన లింగ్విస్టిక్స్ చదువుకోలేదు, ఆయనకి ఇవన్నీ తెలియదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలిసిన వాళ్ళైతే ఇలా మాట్లాడరు. భాష మీద అభిమానం ఉండొచ్చు, కానీ అక్కడ స్టేజ్ మీద మీ గొప్పతనం చూపించుకోవటానికో లేదు మీ భాషాభిమానం చూపించుకోవటానికో మీరు ఈ రకంగా మాట్లాడక్కర్లేదు. ఈయనే కాదు, ఎవరివైనా అంతే. ఇప్పుడు ఇండో ఆర్యన్ కూడా మనకి భారతదేశంలో 4 కుటుంబాలే ఉన్నాయి. ఒకటి ద్రవిడియన్ కుటుంబం ఉంది, ఇండో ఆర్యన్ కుటుంబం ఒకటి, తర్వాత ఇంకొక 2 కుటుంబాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
అంటే మొత్తం నేను అనేది భాషా కుటుంబాలు అంటారు వాటి. కాబట్టి మొత్తం ప్రపంచంలో 10 కుటుంబాలు ఉంటే భారతదేశంలో 4 కుటుంబాలు ఉన్నాయి.
నేను చెప్పేది ఏంటంటే మనకు అభిమానం ఉండడం వేరు, దురభిమానం ఉండడం వేరు. నేను అక్కడ మాట్లాడడం కోసం మీరు కమల్ హాసన్ ఈరోజు గొప్ప నటుడయ్యారంటే ఖచ్చితంగా తెలుగులో ఆయన నటించడం వల్ల ఆయనే ఒప్పుకున్నాడు మొన్న.
అవును.
కాబట్టి ఏ భాషకుండే గొప్పతనం ఆ భాషదండి, ఏది తక్కువ ఎక్కువ ఉండవు. ఆ విషయంలో నేను ఒప్పుకోను కూడా. ఎందుకంటే మనకి తమిళంలో కొన్ని చాలా అద్భుతంగా ఉండొచ్చు, తెలుగులో ఇంకొన్ని అద్భుతంగా ఉండొచ్చు, కన్నడలో కొన్ని బాగుండొచ్చు, మలయాళంలో కొన్ని బాగుండొచ్చు. కాబట్టి మనం ఎవరిని కూడా తక్కువ చేయకూడదు, కించపరచకూడదు, అది నా అభిప్రాయం.
అవును.
కాబట్టి భాషలు వేరు, భాషాభిమానం వేరు, భాష నేర్చుకోవటం వేరు, భాషల్ని గౌరవించటం వేరు. నేను చెప్పొచ్చేది అది. కాబట్టి కమల్ హాసన్ గారు ఏ ఉద్దేశంతో అన్నప్పటికీ స్టేజ్ మీద అది కన్నడ మాట్లాడే ప్రజల మనోభావాలు దెబ్బతీశాయి కాబట్టి ఆయన ఆలోచించుకోవాలి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆయన ఏదైనా మాట్లాడే ముందు రెఫరెన్స్ చూసుకున్నాక మాట్లాడాలి. మనం ఏ అంశమైనా అంతే, చదువుకోకుండా మాట్లాడుకోకూడదు, చదవకుండా మాట్లాడకూడదు ఏ అంశమైనా సరే.
అవును.
ఎస్పెషలీ భాషలు అనేవి అది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం అది. మొత్తం మనకి ప్రపంచంలో మీకు తీసుకుంటే కనుకైతే 3500 భాషల కంటే ఎక్కువ ఉన్నాయి. భారతదేశంలోనే మీకు లింగ్విస్టిక్స్ దీన్ని ఏమంటారు, Central Institute of Indian Languages, దాని ప్రకారం 1460 భాషలు ఎన్నో భారతదేశంలో ఉన్నాయి.
అవును.
అది నేను అనేది. అంటే మనం ఏదైనా అంశాన్ని అవగాహన చేసుకుని అది తెలిసాక మాట్లాడితే, ఎందుకంటే కమల్ హాసన్ చిన్న నటుడు కాదు, ఆయన కూడా ఒక అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన నటుడు, దక్షిణ భారతదేశంలో ఒక మంచి నటుడిగా పేరు పొందారు. కాబట్టి అంటే మనం ఎవరిని కించపరచట్లేదు, క్రిటిసైజ్ చేయట్లా. ఆయన తెలుసుకుని మాట్లాడుంటే ఈరోజు ఈ విమర్శ ఎదుర్కొని ఉండకపోదురు ఆయన. కాబట్టి దాని క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది ఆయన.
Thank you madam.
Thank you.